Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తరువాత చాలా పెద్ద చర్చ గడిచిన మూడు నెలలుగా మనం చూస్తూ ఉన్నాం. ఈవీఎంల అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలో ఏదో జరిగింది అనే చర్చ చూస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల సందర్భంగా పోలైన ఓట్లకు ఆ తర్వాత కౌంట్ చేసిన ఓట్లకు మధ్య వ్యత్యాసం ఉంది as per election commission website అంటూ అనేక స్వచ్ఛంద సంస్థలు నిజాలను బయట పెట్టిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఫలితాలపైన కూడా రకరకాల చర్చలు చూస్తూ ఉన్నాం. ఈ చర్చల నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒంగోలు అసెంబ్లీకి పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలాగే విజయనగరం పార్లమెంట్ నుంచి పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్ గారు కంప్లైంట్ చేశారు ఎలక్షన్ కమిషన్కి, అక్కడ రీవెరిఫికేషన్ చేయండి అని. సో రీవెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతున్న సందర్భంగా ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన కొంతమంది అధికారులు వీళ్ళని విత్డ్రా చేసుకోండి, రీవెరిఫికేషన్లో ఏం తేలదు అంటూ వీళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చినట్లుగా వార్తలు వచ్చాయి. వార్తలు రావడం మాత్రమే కాదు, వీళ్ళిద్దరు కూడా అభ్యర్థులు బయటకు వచ్చి అదే విషయాన్ని బయటకు చెప్పారు కూడా. సో చెప్పిన నేపథ్యంలో ఈవీఎంల పైన ఏదో జరిగింది, అందుకే అధికారులు రీవెరిఫికేషన్కి ముందుకు రావట్లేదు లాంటి అనుమానాలు బలపడ్డాయి. సో రీవెరిఫికేషన్ పేరుతో అక్కడ మాక్ పోలింగ్ నిర్వహించే ప్రయత్నం ఒంగోలులో అధికారులు చేశారు. నేను అడిగింది రీవెరిఫికేషన్ తప్ప మాక్ పోలింగ్ కాదు అంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. సో రీవెరిఫికేషన్కి రీపోలింగ్ మాక్ పోలింగ్కి తేడా ఏంటంటే, మాక్ పోలింగ్లో ఈవీఎంలో ఉన్న ఓట్లన్నీ డిలీట్ చేసి మళ్ళీ ఎన్ని ఓట్లు పడుతున్నాయి, వేసిన అభ్యర్థికే పడుతున్నాయి లేదో చెక్ చేస్తారు. ఆయన అడిగిన రీవెరిఫికేషన్ బ్యాలెట్లో ఉన్న ఓట్లకు వీవీప్యాట్లో వీవీప్యాట్ బాక్స్లో ఉన్న స్లిప్స్కు మధ్య పర్ఫెక్ట్ మ్యాచింగ్ అవుతుందా లేదా తెలిసినప్పుడే అది రీవెరిఫికేషన్ అవుతుంది తప్ప ఇది మాక్ పోలింగ్ అనేది రీవెరిఫికేషన్ కాదు అంటూ బాలినేని చెప్తూ వచ్చారు. దానికి ఆయన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఉటంకిస్తూ వచ్చారు. సుప్రీంకోర్టు తీర్పును బేస్ చేసుకుని నాకు న్యాయం చేయండి అంటే హైకోర్టులో పిటిషన్ వేస్తూ వచ్చారు. సో బాలినేని పిటిషను ఈవీఎంల అంశానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ యాక్టు, ఆ తర్వాత ఈయన కోర్టుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో చాలా పెద్ద చర్చకు దారితీశాయి. సో ఈవీఎంల అంశంలో ఏదో జరిగింది, ఏదో జరిగి ఉంటుంది అనే అనుమానాల్ని మరింత బలపడేలా చేశాయి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఫైట్ చేస్తూ వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇకపైన కూటమిలో భాగస్వామి కాబోతున్నారు. ఈవీఎంలు ట్యాంపర్ చేయడం ద్వారా కూటమి అధికారంలోకి వచ్చింది అంటూ ఒక ఇంప్రెషన్ ఇస్తూ వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూటమిలో భాగస్వామి కాబోతున్నారు. జనసేన పార్టీలో ఈ నెల ఇరవై ఆరున ఆయన జాయిన్ అవబోతున్నారు. సో బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో చేరితే ఈవీఎంల అంశం పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆయన కోర్టులో వేసిన పిటిషన్ వెనక్కి తీసుకుంటారా? కోర్టులో supreme court direction election commission అధికారులు పాటించట్లేదు అంటూ ఫైట్ చేస్తూ వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అధికారులపైన తనకున్న అభ్యంతరాలని, తనకున్న అపోహల్ని వదిలేశారా? సో జనసేనలో చేరిన తర్వాత కూడా ఆయన ఈవీఎంల అంశానికి సంబంధించిన ఫైటింగ్ని కంటిన్యూ చేస్తారా? సో ఇప్పటికే హైకోర్టులో వేసిన పిటిషన్ని ఉంచుతారా, విత్డ్రా చేసుకుంటారా? ఈవీఎంల అంశానికి సంబంధించి తాను చేస్తున్న పోరాటాన్ని రాష్ట్ర పార్టీ, మా పార్టీ నాయకత్వం పట్టించుకోవట్లేదు, కనీసం దా ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదంటూ ఓపెన్గానే మాట్లాడిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఆ కారణం చూపి కేసుని వెనక్కి తీసుకుంటారా? మా పార్టీ పట్టించుకోవట్లేదు, ఈవీఎం అంశానికి సంబంధించి నేను పోరాటం చేస్తున్నా, కనీసం నాతో మాట్లాడలేదంటూ ఇప్పటికే ఆయన బయటికి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన జనసేన పార్టీలోకి వెళ్తున్న నేపథ్యంలో ఇక ఆ కేసుకు శాంటిటీ లేదు, పార్టీ పట్టించుకోలేనప్పుడు నేను ఎందుకు పట్టించుకోవాలి దాన్ని అని విత్డ్రా చేసుకుంటారనేది చూడాలి.
లేదు ఆయనకి ఆయన గెలుపు ముఖ్యం, నేను గెలిచాను, నన్ను ఏదో ట్యాంపర్ చేశారు, ఇక్కడ ఇబ్బంది పెట్టారని భావిస్తే కనుక ఆయన పైన విజయం సాధించిన అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారు కాబట్టి, ఈయన చేరింది జనసేన పార్టీలో కాబట్టి ఆ కేసును అలాగే ఉంచి ఈయన విజయం కోసం అక్కడ ఏం జరిగింది తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేస్తారా? సో ఇది ఆసక్తి కలిగిస్తోంది. బట్ జనరల్గా చూసినప్పుడు పొలిటికల్ అబ్జర్వేషన్లో మనకు అర్థమవుతోంది ఆయన కూటమిలో పార్ట్ అయ్యారు కాబట్టి ఈవీఎంల కేసుని ఇంకా అటకెక్కించే పరిస్థితే ఉంటుంది. దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదని చెప్పడానికి సంబంధించిన బేస్ని కూడా ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డి రెడీ చేసుకున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలకు సంబంధించి ఏం జరిగిందో తేల్చడానికి సంబంధించిన అవకాశం, అటువంటి సందర్భం బాలినేని శ్రీనివాసరెడ్డి కేసు రూపంలో వచ్చింది. బట్ ఆయన ఇప్పుడు కూటమిలో చేరడం ద్వారా ఆ కేసు ఇక పూర్తిగా అటకెక్కే పరిస్థితి కనపడుతోంది. ఈవీఎంలకు సంబంధించిన చర్చ లేకుండా పోతుంది. ఈవీఎంలో ఏం జరిగిందో తెలుసుకునే అవకాశం సామాన్య ఓటర్కి కూడా లేకుండా పోతుంది. సో ఇప్పటి వరకు మనకున్న స్పెక్యులేషన్ ప్రకారం, మనకు కనపడుతున్న దాని ప్రకారం ఈ కేసు పైన ఆయన పోటీ ఆయన ఫైట్ చేయకపోవచ్చు అనిపిస్తుంది. ఇన్ కేస్ బాలినేని ఫైట్ చేస్తే అది ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సినారియో చూస్తే మాత్రం ఆయన ఫైట్ చేసే అవకాశం ఖచ్చితంగా కనపడలేదు. ఈవీఎంల కేసు ఇంకా బుట్ట దాఖలైనట్టుగానే చూడాల్సిన అవసరం కనపడుతుంది.